హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పల్లేరు కాయలు అనమాట. ఈ పల్లేరు కాయలను వచ్చేసి సంస్కృతంలో గోక్షుర అని కూడా అయితే పిలుస్తారు. వీటిలో మూడు రకాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి చిన్న పల్లేరు, అలాగే పెద్ద పల్లేరు, అలాగే ఇంకొకటి ఏనుగు పల్లేరు అని అయితే ఇంకొకటి ఉందన్నమాట. సో వీటిలో అయితే మూడు రకాలు అయితే ఉంటాయి. వీటి విత్తనాలు అయితే ఫుల్ షార్ప్గా అయితే ఉంటాయి. కాయకి చుట్టూ అయితే ముళ్ళలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇవి కొంచెం చేతికి కానీ ఎక్కడైనా కాళ్ళకు కానీ అలా గుచ్చుకున్నట్లయితే గుచ్చుకున్న తర్వాత కూడా మనకు పెయిన్ అనేది ఉంటుంది అనమాట ఎక్కువసేపు. అలాగే ఈ గోక్షుర అంటే పల్లేరుకాయ అనేది మనకు ఆయుర్వేదిక్లో చూసుకున్నట్లయితే చాలా రకాల వైద్యానికి సంబంధించిన వాటిలో అయితే వీటిని మూలికలుగా అయితే యూజ్ చేస్తారనమాట. వీటిని వచ్చేసి ఏంటంటే ఎక్కువగా మూత్ర సంబంధిత వ్యాధులు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వాటికి సంబంధించి అయితే వీటిని ఎక్కువగా అయితే వాడతారు. సో దీనివల్ల ఏంటంటే మూత్రానికి సంబంధించి అలాగే కిడ్నీలో స్టోన్స్ వంటి వాటికి అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది. అలాగే మూత్ర సంబంధిత వ్యాధులకే కాకోకుండా ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్కి అయితే వీటిని అయితే వాడతారనమాట ఆయుర్వేదంలో. వీటిలో వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీటి విత్తనాలు అనమాట, కాయలు. ఈ ముళ్ళలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఎండబెట్టి వీటిని చూర్ణంగా చేసి అయితే వాడతారు. అలాగే వీటితో పాటు పూత ఉంటుంది కదా, ఇక్కడ పసుపు కలర్లో కనిపిస్తున్నది, వాటిని కూడా యూజ్ చేస్తారు. అలాగే వీటి ఆకులతో కూడా చూర్ణంగా చేసి వాడతారనమాట ఆయుర్వేదిక్లో. సో ఇలా ఈ విధంగా చాలా రకాలకైతే ఆరోగ్య సమస్యలకైతే వీటిని అయితే యూజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఫార్మింగ్లో వ్యవసాయానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇవి ఎక్కువగా అయితే మనకు పొలాల్లో అయితే పడుతూ ఉంటాయన్నమాట, పంట తోటల్లో. కాకపోతే ఇవి పూత దశలో ఉన్నప్పుడే వీటిని అయితే మొత్తం పీకేసి వేరుతో సహా పక్కకు ఎక్కడైనా దూరంగా వేసి వీటిని అయితే కాల్చేయాలి. లేదంటే వీటి విత్తనాలు అయితే కొంచెం మామూలుగా పచ్చిగా ఉన్నా సరే ఇవి అనేది మళ్ళీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఇవి అల్లుకున్నాయంటే అందులో నడవడం కూడా సాధ్యమైతే కాదు అసలు మనకు. ఎందుకంటే ఇవి ఎప్పుడైతే అల్లుకొని ఉంటాయో వీటి విత్తనాలు కూడా ఎక్కువగా అయితే అక్కడ రాలిపోవడం అయితే జరుగుతుంది. సో మనము చెప్పులు లేకుండా అయితే అసలు నడవలేమన్నమాట. కాళ్ళు పెట్టినట్టయితే మనం నిప్పుల్లో ఎలా నడిస్తే ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఈ ముళ్ళులు మామూలుగా మన తుమ్మ చెట్లు వంటివి ముళ్ళలతో పోల్చుకున్నట్లయితే వీటిని కుచ్చుకున్నప్పుడు ఈ ముళ్ళలో పెయిన్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. మనకు కొంచెం విషపూరితంగా అయితే అనిపిస్తాయి, అంటే అంత పెయిన్ లాగా అయితే ఉంటాయన్నమాట. విషపూరితం అయితే కాదు, కానీ అంత పెయిన్ అయితే చూపిస్తాయి. సో అందుకే వీటినైతే మనకు ఎక్కడైతే కనిపిస్తాయో వెంటనే వీటినైతే ఈ వేరుతో సహా దీన్ని తీసుకెళ్ళి దూరంగా వేసి అయితే కాల్ చేయాలి. మనం గడ్డి మందు కొట్టేసాం కదా అనేసి వాటికి సంబంధించి పోతాయిలే అని మాత్రం అనుకోకూడదు. గడ్డి మందు కొట్టినా సరే వీటి విత్తనాలు అనేది అక్కడే అయితే రాలిపోవడం జరుగుతుంది. ఇది మళ్ళీ అయితే చిగురించి మళ్ళీ చెట్టు అయితే మళ్ళీ రావడం అయితే జరుగుతుంది.
సో అందుకే ముందు జాగ్రత్తగా అయితే ఇవి ఎక్కడైతే కనిపిస్తాయో అక్కడ వెంటనే వీటిని అయితే తీసి పడేసేయాలి. లేకుంటే ఇవి మొత్తం తోటంతా కూడా అల్లుకోవడం అయితే జరుగుతుంది. అక్కడక్కడ విత్తనాలు పన్నాయంటే ఇవి మొత్తం పొలం అంతా స్ప్రెడ్ అవుతాయి. సో అలాగా కాకోకుండా ముందరగా అయితే తొందరపడి జాగ్రత్త పడి వీటిని అయితే మొత్తం అన్ని వేరుతో సహా తీసేసి కాల్చేయాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇక్కడ చెప్పాను కదా ఈ పల్లేరు కాయల గురించి, వీటిని ఆరోగ్య విషయంలో ఆయుర్వేదిక్లో చాలా విధాలుగా అయితే వాడతారనేసి. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను సొంతంగా అయితే చెప్పలేదు. వీటిని గూగుల్ కానీ మనకు చాలా చోట్ల అయితే సెర్చ్ చేసి ఆ డీటెయిల్స్ కనుక్కొని మాత్రమే చెప్పాను అనమాట. సో ఎక్కడ చూసినా వీటిని అయితే మూత్ర సంబంధించిన వ్యాధుల కోసం అయితే ఎక్కువ యూజ్ చేయడం అయితే జరుగుతుందనేసి చెప్పారనమాట. సో ఆ ఇన్ఫర్మేషన్ బట్టి నాకు తెలిసిన దాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట వీటిలో. అలాగే పల్లేరు కాయలు అనేది ఆరోగ్య విషయంలో ఏ ఏ వాటికి యూజ్ చేస్తారో కూడా వాటికి సంబంధించి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you for watching. Please like, comment, share.